నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ayurveda వైద్య నిపుణులు doctor చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు మనం వారితో మాట్లాడి మలబద్ధకం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పటి జనరేషన్లో చూసుకున్నట్లయితే చాలామంది ఈ మలబద్ధకంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి ఆయుర్వేదంలో అందులోనూ మనకు అందుబాటులో ఉన్న వంటింటి చిట్కాలు అనగానే మనకు సార్ పేరే గుర్తొస్తుంది. మరి ఈ రోజు ఆయన ఏం తెలియజేస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మలబద్ధకం చిన్న పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో నాకు మోషన్ రావట్లేదు సరిగ్గా, నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు.
అవును
పేరెంట్స్ అయితే వాళ్ళకి ఇంకా పెద్ద తలనొప్పి ఈ విషయం.
అవునమ్మా,
సో దీనికి ఏదైనా చిన్న చిన్న చిట్కాలు ఏమైనా ఉంటే చెప్తారా?
చెప్తానమ్మా. నేను కొన్ని వీడియోస్లో కూడా ఈ వంటింటి ఔషధాలు, అదేవిధంగా మనకి ayurveda షాప్లో దొరికేటువంటి ఔషధాలు, ఇట్లా రెండు కలిపి తయారు చేసుకునేటివి చాలా చాలా వీడియోస్ చేసినామా. అన్నీ కూడా అన్నీ ప్రాక్టికల్గా వాడి మంచి ఫీడ్బ్యాక్ వచ్చి మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి ఇవేమ్మా మనం చెప్పేవన్నీ కూడా.
అవును. దాంట్లో no doubts.
Thank you అమ్మా, thank you. So ఖచ్చితంగా పనిచేస్తాయమ్మా. ఇప్పుడు ఇప్పుడు చెప్పబోయేది కూడా అలాంటిదమ్మా.
Okay sir.
ఎందుకంటే మీరు అందరికీ ఉపయోగపడేటువంటి టాపిక్ అడిగారు. ఈ యొక్క మనం ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మెడిసిన్ treatment కూడా అందరికీ ఉపయోగపడుతుందమ్మా. చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. తీసుకున్నటువంటి రోజు నుంచే రిలీఫ్ రావడం, కంఫర్టబిలిటీ రావడము అమ్మా, ఆ మెడిసిన్ పనిచేయడం జరుగుతుందమ్మా. అంత ఫాస్ట్గా పనిచేసేటువంటి మెడిసిన్ చెప్తానమ్మా నేను.
Okay. Okay sir.
So దీనికి ఏంటంటే అన్నీ అంటే చాలామందికి తెలిసినవమ్మా, అయినా కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి అందరికీ తెలిసేట్లు ముందు ఇంట్రడక్షన్ ఇచ్చేసి తర్వాత చెప్తాను.
తెలిసేలా. Okay sir.
Triphala noted, మీకు తెలిసే ఉంటుంది, అందరికీ తెలుసమ్మా అది.
అవును. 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 అవును.
సో త్రిఫల చూర్ణం అమ్మా. సో ఈ త్రిఫల చూర్ణం కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి త్రిఫల చూర్ణం తెచ్చుకుని వాడుకుంటే రిజల్ట్ చాలా బాగుంటాయి అమ్మా. సో త్రిఫల అంటే మీకు తెలిసే ఉంటుంది మా, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు.
మూడు ఫలాలు.
త్రిఫల, త్రి అంటే మూడు, ఫల అంటే ఆ ఎండిపోయినటువంటి ఆ ఫలం యొక్క పై పెచ్చులు. మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటిది త్రిఫల చూర్ణం అమ్మా. అది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఓపుకుంటే సపరేట్గా తెచ్చి తయారు చేసుకోవచ్చు.
లేదు అంటే పౌడర్ కూడా మనకు దొరుకుతుంది.
మంచి దొరుకుతుందమ్మా దొరుకుతుందమ్మా.
అవును.
సో ఎలాగైనా పర్లేదు, మంచి త్రిఫల చూర్ణం మనకు కావాలి కాన్సెప్ట్. ఆ యొక్క త్రిఫల చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా. నేను రేషియో చెప్తున్నానమ్మా, కావాలంటే అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు అనమాట. ఈ రేషియోలో కలుపుకోవాలి.
ఓకే. ఓకే.
రెండవది సునాముఖి అమ్మా, దీన్నే సెన్న అంటారమ్మా.
ఓకే.
ఒక మొక్క యొక్క ఆకులు ఇవి. మన పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలు కూడా మా ఈ మోషన్ ప్రాబ్లం అంటే ఫస్ట్ సునాముకే ప్రిఫర్ చేసేవాళ్ళమ్మా. అంత పాపులర్ అనమాట ఇది. ఆధునిక వైద్యం ప్రకారం కూడా వాళ్ళు రీసెర్చ్ చేసేసి కూడా ఈ సునాముఖికి అంత అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నట్టు కూడా ప్రూవ్ చేయడం కూడా జరిగిందమ్మా.
ఓకే.
ఆ సునాముఖి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
ఈ సునామీకి కూడా అమ్మా ఆకులు తెచ్చుకొని తాజాగా తయారు చేసుకుంటే రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయమ్మా.
హ్మ్.
లేదు మనం ఆల్రెడీ తయారైనటువంటి పౌడర్ తీసుకుంటే ఏమవుతుందంటే అది త్వరగా దాని యొక్క ఔషధ గుణాలు తగ్గిపోతాయమ్మా.
హ్మ్.
సునామీకి ఉన్నటువంటి ఇదేంటంటే ఫ్రెష్గా మనం చూర్ణం తయారు చేసుకుని వాడుకుంటే రిజల్ట్స్ బాగా వస్తాయి.
ఓకే.
ఓల్డ్ మన పాత పడే కొద్దీ పవర్ తగ్గిపోతుంది కాబట్టి ఫ్రెష్గా తయారు చేసిన దొరికేటైతే తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
లేకపోతే తెచ్చుకొని
మరీ ఎక్కువ టైం కాకుండా ఉన్నది తెచ్చుకోవాలి.
తెచ్చుకోవచ్చు.
హ్మ్.
లేదంటే ఆకు దొరుకుతుందమ్మా, లీవ్స్ దొరుకుతాయి, మిక్సీలో వేసేస్తే కింద చాలా ఫాస్ట్గా అయిపోతుందమ్మా, చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదేం పెద్ద కష్టపడక్కర్లేదు, అక్కర్లేదమ్మా.
హ్మ్. అంటే ఎండబెట్టి పౌడర్ చేసుకోవాలా? ఆ!
మనకు మార్కెట్లో ఎండినటువంటి దొరుకుతుంది, ఏం పెద్ద శ్రమ కూడా ఉండదమ్మా.
ఓకే. హుహు.
మ్యాటర్ ఆఫ్ ఒక ఫైవ్ మినిట్స్లో తయారైపోతుంది.
హ్మ్.
సో సునాముకి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
మూడవది వచ్చేసి నల్ల ఉప్పు అమ్మ.
హ్మ్.
ఉప్పు ఉప్పు తెలుసు, తర్వాత రాక్ సాల్ట్ ఇవన్నీ తెలుసు, కానీ ఆయుర్వేదంలో తెలుసు నల్ల ఉప్పు అని ఉందమ్మా.
బ్లాక్ సాల్ట్. ఆ! రాక్ సాల్ట్ తెలుసు. పింక్ సాల్ట్ తెలుసు. ఆ!
ఇది it's called black salt.
Okay. Okay.
So black ఉంటుంది అన్నమాట. ఇది దంచి పౌడర్ అయ్యేసరికి మళ్ళీ కలర్ మారిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది మనం తెచ్చుకునేటప్పుడు మాత్రం నలుపు ఉంటుంది. ఆ పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, గడ్డలు తెచ్చుకొని పౌడర్ చేసుకోవచ్చు.
ఓకే.
అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి అమ్మా.
హ్మ్.
త్రిఫల చూర్ణం వంద గ్రాములు, సునాముకి యాభై గ్రాములు, ఈ యొక్క నల్ల ఉప్పు వచ్చేసి ఇరవై ఐదు గ్రాములు అమ్మా.
వంద గ్రాములు. నల్ల ఉప్పు ఇరవై ఐదు గ్రాములు. హ్మ్.
ఇది ఫార్ములా.
హ్మ్.
మీకు ఎట్లా కావాలంటే అట్లా తయారు చేసుకో. రేషియో మాత్రం ఇట్లా ఉండాలి, క్వాంటిటీ ఎట్లయినా తయారు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి దానికి కొలతలు మారుతూ ఉంటాయి.
ఈ అంతేనమ్మా, అంతే అమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ మూడు పౌడర్స్ అంతా బాగా కలిపేసేసి ఒక కంటైనర్లో పెట్టుకోవాలమ్మా.
హ్మ్.
రోజు రాత్రి పడుకునేటప్పుడు జనరల్గా పెద్దవాళ్ళు అయితే ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చమ్మా, అంటే ఇంచుమించు ఫైవ్ గ్రామ్స్.
హ్మ్. హ్మ్.
సో వీలైతే గోరువెచ్చని నీళ్ళు, అలా వీలు కాకపోతే కాచి చల్లార్చిన నీళ్ళు, అలా వీలు కాకపోతే రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి water, fridge water, ice water, cold water వద్దమ్మా, మామూలు టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ అయినా సరిపోతుంది.
హ్మ్. హ్మ్. Normal water. Okay. ఓకే.
జస్ట్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ అప్రాక్సిమేట్గా వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక ఫైవ్ గ్రామ్స్ ఇది కలిపేసి తాగడమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదయం నిద్ర లేపుతుందమ్మా.
హ్మ్.
ఉదయమే ఆ సెన్సేషన్తో మోషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది.
నిద్ర లేపుతుంది. సో, ఇంకా మనకు మోషన్ టాబ్లెట్స్ అని ఇవి అవి అని ఏవి వాడాల్సిన అవసరం కూడా లేదు.
ఏమక్కర్లేదు, ఏమక్కర్లేదమ్మా, ఏమక్కర్లేదు.
హ్మ్.
చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా ఈ మెడిసిన్.
హ్మ్. హ్మ్.
అందుకే చెప్పాను కదమ్మా, ఫస్ట్ డే నుంచే రిజల్ట్స్ మొదలవుతాయి, అంత ఫాస్ట్గా పనిచేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వయస్సును బట్టి ఏమా కొంతమందికి చిన్నపిల్లలకు వాడుకోవాలన్నప్పుడు వయస్సును బట్టి ఇది రెండు మూడు చిటికెల నుంచి మొదలుపెట్టేసి డోస్ పెంచుకోవాలమ్మా.
హ్మ్. మోతాదు. హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలకి ఏమంటే మూడు చిటికెలు, నాలుగు చిటికెలు ఇట్లా పెట్టుకోవచ్చు, పావు స్పూను, అర్ధ స్పూను, వయస్సును బట్టి ఆవరేజ్గా మ్యాక్సిమం ఫైవ్ గ్రామ్స్ అమ్మా, ఒక టీ స్పూన్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు పెద్దల డోస్ చెప్పాను నేను.
హ్మ్.
సో ఇది కూడా కొంతమందికి ఏమవుతుందంటే ఈ డోస్లో వాడినప్పుడు ఒక పది మంది వాడితే ఈ పద్ధతిలో ఒకరికి ఇద్దరికి ఈ రోజు రెండు మూడు సార్లు మోషన్స్ అవుతుంటాయి, కంగారు పడతారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కొంచెం డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది, అంతకంటే ఏం కాదమ్మా, ఏం కాదమ్మా.
ఓకే. అంతేగాని ఇబ్బందేముండదు. హ్మ్.
మోషన్స్ ఏంటంటే కొంచెం ఎక్కువ సార్లు అవుతుంటాయి రోజు అట్లే వాడే కొద్దీ, అలా కాకుండా కొంచెం డోస్ తగ్గించుకొని వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదమ్మా ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చెప్తే ఫస్ట్ రోజు గుణం పడుతుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ ఒక ఆధునికంగా సైంటిఫిక్గా కూడా ఎట్లా అనేది కూడా మేము మీకు చెప్తాం చూడమ్మా.
Okay sir.
ఇప్పుడు త్రిఫల, ఈ త్రిఫల చూర్ణంలో మనకు శాస్త్రీయంగా కూడా వాళ్ళు ల్యాబ్ స్టడీస్లో ఏం గుర్తించినారంటే ఈ చెబులిక్ యాసిడ్ అని, గ్యాలిక్ యాసిడ్ అని, సపనిన్స్ అని చెప్పేసి, తర్వాత కొర్సెటిన్ అని చెప్పేసి, ఇలా అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నట్లు ల్యాబ్లో వాళ్ళు గుర్తించారమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడతాయమ్మా. రెండోది ఏమంటే ఈ దీనివల్ల ఈ త్రిఫల చూర్ణం వాడడం వల్ల ఈ బాడీ మెటబాలిజం బాగా పెరిగిపోయేసేసి వెయిట్ తగ్గేదానికి కూడా ఉపయోగపడుతుంది.
ఎస్, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయని అంటారు.
సి విటమిన్ ఉంది కదమ్మా ఉసిరిలో, సో బాడీ మెటబాలిజం బాగా పెరిగేసేసి వెయిట్ పెరగకుండా ఉంటారు.
అవును.
ఒకవేళ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది వాడుకోవడం వల్ల అదే మా సైడ్ బెనిఫిట్ ఇది. మోషన్ కోసం కాలేదని మందు వాడితే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు వెయిట్ కూడా తగ్గిపోతారు.
ఎస్.
అది స్పెషాలిటీ ఆఫ్ ఆయుర్వేదిక్ treatments అన్నమాట. సో సైడ్ బెనిఫిట్ ఇది. సో కొలెస్ట్రాల్ తర్వాత ఇట్లాంటివి ఏదైనా ఉన్నామా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, తర్వాత హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ తక్కువ ఉండడము, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, ఇట్లా కాకుండా మంచి కొలెస్ట్రాల్ బాగా పెంచేసేసి మనకు హానికారకంగా ఉండేటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా త్రిఫల చూర్ణం. సో త్రిఫల. రెండోది వచ్చేసి సునాముఖి. చెప్పాను కదమ్మా, సెన్నా అంటారు అనమాట దీన్ని. ఆ సునాముఖిలో ఉన్నటువంటి ఆ సైంటిఫిక్ ఇదేంటంటే మనకు శాస్త్రం కూడా చెప్పినది కూడా, ఈ సునాముఖిలో sennidin A and sennidin B, sennosides C and D, phytochemicals అనేటువంటి ఇవి మెయిన్గా ఉంటాయని చెప్పేసి చెప్పారమ్మా. మరి ఇవి మనకి ఎలా పనిచేస్తాయంటే, ఉదాహరణకి ఇందులో ఉన్నటువంటి sennidin A and sennidin B మనం తీసుకున్నప్పుడు మన శరీరంలోకి ప్రవేశించి ముఖ్యంగా ప్రేవుల్లోకి పోయిన తర్వాత రీఆంథ్రోన్ అనేటువంటి పదార్థంగా మారిపోతుందమ్మా. అంటే సినిడిన్ ఏ, సినిడిన్ బి ఈ కెమికల్ ఏదైతే ఉందో ప్రేవుల్లోకి పోయిన తర్వాత రీఆంథ్రోన్ అనేటువంటి కెమికల్గా మారిపోతుంది. సో ఎప్పుడైతే రీఆంథ్రోన్ అనేటువంటి కెమికల్గా అది మారిపోయిందో దాని గుణం ఏంటంటే ఆ ప్రేగుల్లో ఉన్నటువంటి వాటర్ను పీల్చుకోకుండా ఇది కంట్రోల్ చేస్తుందమ్మా.
ఓకే.
ప్రేగుల్లో ఎప్పుడైతే నీటి శాతము ప్రేగులు పీల్చుకోకుండా అట్లే కంట్రోల్గా ఉంటుందో అప్పుడు మలము సాఫీగా ఉంటుంది, మలం గట్టిపడదు అనమాట. సో దానివల్ల ఫ్రీగా మోషన్ అయ్యేందుకు సహకరిస్తుంది. రెండోది ఏమంటే ఈ సెనసైడ్స్ సి అండ్ డి ఈ కెమికల్ యొక్క గుణం ఏంటంటే ఈ ప్రేవుల్లో మ్యూకస్ను బాగా ఉత్పత్తి చేస్తుందమ్మా. పెద్ద ప్రేవుల్లో ఎప్పుడైతే మ్యూకస్ అనేటువంటి జిగురు పదార్థాన్ని బాగా ఉత్పత్తి చేస్తుందో తయారైనటువంటి మల పదార్థము ఆ ప్రేవులకు అంటుకోకుండా ఈ యొక్క మ్యూకస్ అనేటువంటి జిగురు పదార్థం ద్వారా సులువుగా సున్నితంగా ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది అనమాట విసర్జన. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్షేమదాయకంగా ఈ యొక్క గుణాలు దానివల్ల పనిచేస్తాయమ్మా. ఈ ఫైటోకెమికల్స్ అనేటువంటి ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడతాయమ్మా. సరే, ఉప్పు ఇవన్నీ అనుకున్నాం కదమ్మా. సరే, ఉప్పు గురించి సైంధవ లవణం గురించి సరే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను.
అవును.
ఇప్పుడు బ్లాక్ సాల్ట్ గురించి చెప్తాను. ఈ బ్లాక్ సాల్ట్ అంటే నల్ల ఉప్పులో సోడియం తక్కువ, జనరల్ ఉప్పులో సోడియం ఎక్కువ ఉంటుంది కదా, దీంట్లో వాటితో పోల్చుకుంటే తక్కువ ఉంటుందమ్మా.
అవును. అవును.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ యొక్క బ్లాక్ సాల్ట్ ఈ లివర్లో ఉన్నటువంటి ఆ బైల్ జ్యూస్ను ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తుందమ్మా. బైల్ జ్యూస్ ఎప్పుడైతే ఎక్కువ ఉత్పత్తి అవుతుందో ఆ బైల్ జ్యూస్ అనేది ప్రేవుల్లోకి పోయేసేసి ప్రేవుల చలనాన్ని పెంచేస్తుంది. అప్పుడు ఫ్రీగా మోషన్ అయిపోతుంది. సో మల్టీ బెనిఫిట్స్ అమ్మా ఇవన్నీ. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ మోషన్ చాలా ఫ్రీగా అయిపోతుందమ్మా. కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టమని మన పెద్దలు చెప్పినట్లు టయానికి ఉదయం పూట నిద్ర లేసేసరికి అదే మన నిద్ర లేపుతుంది.
అవును.
కాబట్టి ఆ మోషన్ ఆ లోపల తయారైనటువంటి ఆ పదార్థం అంతా ఎప్పుడైతే విసర్జితం అయిపోతుందో అప్పుడు ఆ రోజంతా కూడా మనిషి యాక్టివ్గా హుషారుగా ఇదిగా ఉంటాడమ్మా.
అవును.
రెండవది ఏంటంటే దీనివల్ల మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా కొంచెం హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, తర్వాత కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో కూడా మోషన్ సరిగ్గా కాదు అటువంటి వాళ్ళు ఎవరన్నా, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఔషధాలు వాడేటప్పుడు కూడా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలమ్మా మోషన్ రాదమ్మా.
అవును.
సో అటువంటి వాళ్ళు కూడా ఇది వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా బయటపడవచ్చమ్మా. కాబట్టి ఇది సైంటిఫిక్గా కూడా దీనికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందమ్మా.
ఓకే.
కాబట్టి త్రిఫల చూర్ణము బాగా అద్భుతంగా పనిచేసేది, సెన్న సునామీకి బాగా పనిచేస్తుంది, తర్వాత బ్లాక్ సాల్ట్ కూడా పనిచేస్తాయి.
బ్లాక్ సాల్ట్
కాబట్టి ఇది ఏంటంటే వాళ్ళ యొక్క వయస్సును బట్టి, వారి శరీర తత్వాన్ని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి డోస్ అనేది ఫిక్స్ చేసుకోవాలమ్మా.
వాడుకోవాలి. ఓకే.
జనరల్గా అయితే ఫైవ్ గ్రామ్స్ అని చెప్తాము, ఆ పరిస్థితిని బట్టి వాడుకుంటే సరిపోతుంది. కానీ చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా.
ఓకే.
అందులో రెండోది ఏమంటే వీటి యొక్క ప్రత్యేకత చీప్ అండ్ బెస్ట్,
అవును. చాలా తక్కువలో అందరు అందరికి అందుబాటులో ఉంటుంది. ఏ చిన్న ayurveda షాప్కి వెళ్ళినా కూడా మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతూ ఉంటాయి.
అందుబాటులో ఉంటుందమ్మా, దొరుకుతుంటాయి,
దీనికోసం ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న చిన్న చిట్కాలు ఇవన్నీ కూడా.
లేదు
సో ప్ర అవును.
చీప్గా దొరుకుతుందమ్మా. అంటే ఇక్కడ ఇంచుమించు ప్రతి చోట దొరుకుతుంది. మనం ఔషధం తయారు చేసి పెట్టుకుంటే ఇంచుమించు ఇంట్లో ఉన్నట్టు కుటుంబ సభ్యులకు ఎవరికి సమస్య ఉన్నా వాడుకోవచ్చమ్మా.
అవును. జీర్ణ వ్యవస్థ అన్నది మన ఆరోగ్యంలో చాలా ముఖ్యమైన పాత్ర. సో దీనికి సంబంధించి చాలా మంచి చిట్కా మాకు చెప్పారు. Thank you so much sir.
నమస్తే.